Hi friends, welcome to KK TV Oggu Kathalu. My name is Kranthi Kumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
నేను తిన్న పోతే ఓనాలా,
నేను ఒక పోతి
నేను నంది పోతే ఓనాలా,
నాకు ఏలేటి రాజాలో మనకున్నాయా,
ఏడంటి రాజాలో మనకున్నాయా,
ఎక్కేటి గుర్రాలే ఓనాదా,
ఏకేటి గోరాలే ఓనాలా,
అయ్యో ఎక్కి చూడయండి మేడా ప్రాణాదో,
ఎక్కి చూడలేని మేడా ప్రాణాలు,
దిగుడ అద్దాల మేడున్నదా,
దిగి చూడ చాలా మేలున్నదా,
దిల్లు రకములైనా ఓనాదా,
ఢిల్లీ బొమ్మలైనా ఓనాలా,
కాసాక కళ్ళలో మనకున్నాయా,
కళ్ళాక కళ్ళాలో మనకున్నాయా,
అయ్యో మనకరోగ తక్కువయో
మన కర్మలకు తక్కువయో,
మంచాల వద్దనాడే ఓనాదా,
మన వడ్డనాడే ఓనాలా,
నాకు ఆరుగురు కొడుకులయ్యా కొడుకులయ్యా,
ఆరు కొడుకులయ్యా కొడుకులయ్యో,
ఏడుగురు కొడుకులయ్యా కొడుకులయ్యా,
ఏడుగురు కొడుకులయ్యా కొడుకులయ్యా,
కొడుకుల కన్నమయ్యా ఓనాదా.
కొడుకులయ్యా ఓనాలా,
అయ్యా లంగైన కొడుకే దొంగైన కొడుకే తాగుపోత తిరుగుత కొట్టవాడు తిట్టేవాడైనా ఆ కట్ట తిరిగి ఓవ తిన నానా తిన్నవాడు తినకుండా తిన్నది వీరంటారు నాదా. అయ్యో ఏ భూమను తప్పేవో నాదో,
ఏమో మనం సత్తే ఓనాలా,
ముందు వెళితే కన్న కొడుకు మనకున్నాడా, మనకు ఇరక మరయ్యడు సేటి బిడ్డ అన్నా,
ముందరంత కన్న కొడుకు మనకున్నాడా, ఇరుక వల్ల ఏసేటి బిడ్డలన్నా,
బిడ్డన్న లేకపాయే ఓనాదా.
బిడ్డలన్నా లేకబాయే ఓనాలా,
అయ్యా కానమ్మరాజు కన్న కొడుకున్నా గిరగిర ఉరి కత్తి కలుత తలకడు కూలిపోతాడు అని నాదా. వాడు అవ్వాని ఎడతడా అయ్యాని ఎడతడా ఆడవిల్లుంటే కానమ్మరాజు కన్న బిడ్డ ఇచ్చిన అయ్యో మావ మచ్చల పడ్డాడు మా అయ్య మచ్చల పడ్డాడు ఆ బిడ్డ గిరిగిర ఉరి కత్తి కడవ నీళ్ళు పెట్టి అవకు తానం పోసి అయ్యకు తానం పోసి ఓ బాబు నీ తలంత మాసి నీ అవ్వాని బట్టంత మాసిందని బిడ్డ. ఆ బట్ట ఇరిసి బిడ్డ, బట్ట ఇరిసి బిడ్డ, బట్ట కడతానేమా నాగరావేనా ఓ అవ్వా మీరు కొడుకులల్లు కాపోతురు కోడళ్ళు కాపోతురే అని గా బిడ్డ వచ్చి చూడు అవగతాను పోసి ఏగతాను పోసి ఓ బాబు నీకేమనిపిస్తావా నీకేమనిపిస్తుందా అని ఆ బిడ్డ మురి కత్తి కదా కష్టం చూస్తున్నావా?
బిడ్డ నాదరా
తన తల్లిని తీసుకుని వచ్చి మంచాల వండుకోబెట్టి అవ్వ నీకేమనిపిస్తుంది అవ్వా నేను పాల తన పరవన్నదే పోయినా పెరగన తీసుకొచ్చిన ఇక్కడ తిను అని అవ్వ తినబెట్టి అయ్యి తినబెట్టి మళ్ళీ 4 రోజుల కత్త అవ్వతోనే ఎప్పుడు అయ్యతోనే చెప్పుకుంటారట. అన్నాదా అట్లా కాకపోయినా అవ్వ ప్రాణం పోతే అయ్య ప్రాణం పోతే బిడ్డ తెలిసినాడు. గిద గిద కత్తి అవ్వని పాలు పెట్టిన పోయింది నాయనానే పాలు పెట్టిన అన్నాడు. అయ్యో కన్న బిడ్డ అంటే ఆ బిడ్డ గురించి అవనొచ్చనోరో కొలువు తీరటి అవ్వట బిడ్డ నానంట బిడ్డ నన్ను ఎవరి చేతిలోనా ఏ అన్న చేతుల అన్న పెట్టి అని పెంట మీద కూడా కొడుకు నట్టు ఒక్కొక్క మాట వాళ్ళు
మన బిడ్డలంటే బిడ్డ అవనొచ్చేరా పెట్టి నావంట బిడ్డ నానంట బిడ్డ ఎవరి రానా ఏ అన్నా చేతోలా నన్ను పెట్టి వాడి పెడవీల బాడ కోడల ఒక్కొక్క మాట వాళ్ళెత్తుకుండా కన్న బిడ్డ తెచ్చి కన్నాలెత్తున్నారా?
కన్న బిడ్డ అందరూ ఇలా జరిగే పండుగ చక్కని వారి ఇళ్ళల్లో చక్కని గ్రామ లోపల ఈ అవల వారి ఇళ్ళల్లా ఈ తండ్రి రాజన్న ప్రారంభంగా ఇలా భూలాది కచ్చిన జాగలాది కచ్చిన ఎండాది కచ్చిన బంగారం అది కచ్చింద. నా కొడుకు రా కొడుకు, నా కొడుక రాజన్న, నిన్ను కన్నా గాని మీ యొక్క రాతాలు రాతగా లేదు.
కొడుకరారా కొడుకు, నా కొడుక రాజన్న, నిన్న కన్నా కానీ నీ యొక్క రాత రాతగానా లేదు.
నా కొడుకు రా కొడుకు, నా కొడుక తిరుమన్న, నేను పోతా ఉన్నారా.
కొడుకరారా కొడుక, నా కొడుక తిరుపన్న, నేను పోతా ఉన్నా.
కొడుకు రా కొడుకు, నా కొడుక సాంబరాజు ముగ్గురు కొడుకులాని వరి కొడుక నేను సంబరపడ్డరా కొడుక, నేను సంతోషపడ్డా.
కొడుకరారా కొడుకు, నా కొడుక సామరాజు.
నేను ఆయన కట్టం చేసి కాలు కట్టం చేసిరా కడపంట పెట్టి తల్లి అన్నా మీరీరా కొడుకన్నా కొడుక నీకు కొడుకు చదువుకున్నారా.
ఆయన కట్టం చేసి కాని కట్టం వేసి కడమంట పెట్టి తల్లి అన్న నీరా కొడుకన్నా కొడుకు
నా కొడుకు రారా కొడుకు, నా కొడుకు సమారాదు, నేను పోతా ఉన్నా.
కొడుకరారా కొడుకు, కొడుక సాంబారాజు నేను వస్తా ఉన్నా.
వరి కొడుకులారా కొడుకా నేను వెళ్ళిపోతున్నా. కొడుకులారా మిమ్మల్ని వెన్నగాని మీరు అద్దగలలేదు. ఇలా నా గర్భవాసమందు నాకు ఒక్క వీడి ఎటులో గుడ్డ ఉన్నా ఇలా అవ్వ వీధి పాట పడపోనా, అయ్య వీధి పాట పోనా. ఇలా కన్న కొడుకులు చూడు కానమ్మ రాజు ఉన్న కన్న కొడుకులు కచ్చి అయ్య ప్రాణమేదని ముగ్గురు కొడుకులు కూర్చొని అంటే అన్నో మన బాబు ఏ మాట చెప్పిండురా ఓ అన్నా, ఇలా బాబు మాట నోచుకోలేదని మురిగిపోయిన చెట్టున్నా మూడు రోటి వాసన బట్టి ఉండగాని అవ్వ మీద వాడి అయ్య మీద వాడి నోటి నోరు పెట్టి అవ్వని ఎడపోనా అయ్యని ఎడపోనా. ఇయ్యలా మీ తల్లి తీసి కొడుక మీ చేతులు పెడతా అన్నారా. కొడక
బాబా కొడుక మమ్మల్ని వేసి మీ చేతులల్లా నేను పెడతా ఉన్నా.
నల్లా తీసి మీ చేతులల్లా నేను పెడతా ఉన్నా. ముగ్గురు కొడుకులారా నేను వెళ్ళిపోతున్నా. కొడుకన బాకి తిరుగుతుంది కోడల్లా.
నేను వెళ్ళిపోతాను కోడల్లారా, ఒక్కరిగా ఇద్దరు ముగ్గురు కోడల్లారా, ఇలా నా బాకి తిడతారు నా వాసులు కోడల రజిత. ఇలా ఇంటికి పెద్ద కోడలు మంచి నీళ్ళు చక్కన పెద్ద కొడుకు మంచి సంసారం చక్కగా ఉంటాడట. ఒరే కొడుక నానెత్తి మరి కొడుక నెత్తి పెట్టి పోతన్నా, ఇలా నా బాకి తిరుగుతుంది కొడుకో. ఇలా కోడల్లారా కోడల అనుష నేను వెళ్ళిపోతున్నా కోడలా, కోడల రజితవ్వా, కోడల ప్రేమలత నేను వెళ్ళిపోతున్నా. ఒకరింటి బిడ్డల నైట్ దీపాలనుకున్నా, మీరు ఆడపిల్లలు బిడ్డ
ఆడపిల్లలు బిడ్డ మీరు ఉంటే
పుట్టినోళ్ళే ఏడు పుట్టినోళ్ళే ఏదన్నమాట నీ అత్తనంటే బిడ్డ అలిగిపోయి ఆకిట్ల కూర్చున్న పడవన పొలాలు అనవేసి చెబుతాను.
నేను పుట్టినలే ఏదన్నా మాట అత్తనంటే బిడ్డ
నేను ఇచ్చిన నాకు బిడ్డలు ఎవరు బిడ్డలే కనుక్కుంటారు. మీరు ఏదన్నా మాట అంటే ఇలా ఆడపిల్లలైనా మనకు లేకపోయే నా కొడుకాడి గట్టి నేనంటా కదా.
ఆడపిల్లలైనా నాకు లేకపాయే కూడగాడే కత్తి ఆడంటా కదా
ఇలా నాదాని వెళితే ఒక మనం ఊకుంటారం తీరా చెప్పరం ధైర్యం చెప్పరని అయ్యో అయ్యో వెళితే మీరు ఊకుంటారానా, మీరు చెప్పారానా, మీరు ధైర్యం చెప్పారానా.
ఊరుకుంటారానా మీరు చెప్పారానా తెర చెప్పారానా.
ఏ భర్త ఉన్న రోజుల భార్య సుఖన భార్య, భర్త సుఖన భార్య అంటే కనుగుడ్డలు అంటే భర్త అంటే కంటిరెప్ప లాంటి వాళ్ళు. కంటిరెప్ప పోతే కనుగుడ్డు ఆదుకోవాలి, కనుగుడు పోతే కంటిరెప్ప ఆదుకోవాలి. ఒక్క రాజరచ్చవ నేను వెళ్ళిపోతున్నా అక్కలార నా బాకి తిరుగుతా మీ తోడ పుట్టి మేము సుఖపడ్డేమో అయిపడ్డాము. ఇలా ముగ్గురు అన్నదమ్ముల ముగ్గురు అక్క ఇళ్ళల్లో ఓ సెల్లె బుజ్జవ్వా, ఓ సెల్లె వెంకటవ్వ, సెల్లెల్లార నేను వెళ్ళిపోతున్నా, ఇక నేను పోతా ఉన్నా.
నేను పోతానున్నా
ఒరి తమ్ముడ నరసన్నా, ఒరి తమ్ముడ సమ్మన్నా, తమ్ములారని వెళ్ళిపోతాను, తమ్ములార నా బాకి తిరుగుతుంది, రుణం వసిపోతుంది నాది. ఇక నేను పోతా ఉన్నా నా యొక్క బాకి ఇక బాకి తిరుగుతుంది, బాకి తిరుగుతుంది.
నేను పోతానున్నా నా యొక్క బాకి బాగి తీరుతుంది, బాగి తీరుతుంది.
ఒరి తమ్ముడా నరసన్నా, ఒరి తమ్ముడా సమ్మన్న, మన అక్క ఇళ్ళలు మన ఇంటికి వచ్చిన్నాడు, మీకు రాకెట్ కట్టంగా నా పోటుట కొడుకల్లా రాకెట్ కట్టున్నా అన్నలేడా అని నా ఇల్లుతో బంద్ కాకుండ్రి. తమ్ముడా నరసన్నా, ఎన్నడన్నా నా పిల్లలు ఇంటికి వస్తే దూరం కొట్టకు దూసరించకుండ్రి మీరు. ఇద్దరు తమ్ముల విలిసి ముగ్గురు అక్క ఎన్నెల విలుసుకొని కానీ తమ్ముల చేతులు పెట్టినట్టు, బావా రాజన్న నేనెళ్ళిపోతానా బావా నా బాకి తిరుగుతాను, బావా బుచ్చన్న, బావా కొమరయ్య నీ వెళ్ళిపోతానా నా బాకి తిరుగుతుంది, మరదల సమ్మవ్వ నేను వెళ్ళిపోతాన్నా.
మంగళ అయ్యవు నువ్వైనా తోవ దొరుకుతా, నువ్వైనా దారి దొరక కరెంటు బొగ్గు వేస్తున్నా మన జీవన గస్తోటి అంటారు. కరెంటు బొగ్గు ఎప్పుడు ఎగిరిపోతున్నా మన జీవనం ఎప్పుడు పోయేది తెలియదు. ఇవాళ నువ్వైనా తోవ దొరుకుతుంది, నువ్వైనా దారి దొరుకుతుంది. ఒరి కొడుక రాజన్న, కొడుక తిరుపన్న, కొడుక సాంబరాజు, ఇలా చూసిన తమ్ముని పిల్లలైనా కన్న పిల్లలెక్క చూసుకున్నావురా కొడుక. ఎన్నడన్నా కొడక ఆడపిల్లల కొడక వాళ్ళు అడగ పుట్టినోళ్ళు ఇంటికల్లా మీరు దూరం కొట్టాకుల్లి దోసరించాకుండ్రి.
కొడక ఆడపిల్లలు కొడక అడగబట్టే నల్ల కల్లా వస్తే కొల్లి దోసరించా కొల్లి అమ్మలేని అమ్మ పిల్లలు కొడక నేను ఎత్తా ఉన్నా నేను పోతా ఉన్నా నా బాకే కొడక నాకు చేరుతుంది.
వాళ్ళు అవ్వలేని కాదు పిల్లలు రా కొడుక. నేను ఎత్తా ఉన్నా, నేను పోతా ఉన్నా, నా బాకి కొడుక బాకి తీరుతుంది. వేరే కొడుకులారా అని వెళ్ళిపోతాన కొడుకులారా. ఈ అడవి కొందరి కొండంత పండుగ పండుగ వచ్చిన మీ ఇంటికి వచ్చి రాకెట్ కట్టిందని వెళ్ళినాడు సీర పెట్టుండ్రి, ఎలాంటి జాకెట్ ముక్క పెట్టుండ్రి. మీరు ఏదన్నా మాట్లాడు చూడు, పెద్దనాన్న ఉన్నసే పెద్దమ్మ ఉన్నసే ఒక మాట లేదు. మా అన్నకి ఈ మాట అన్నాడు, మా తమ్ముడికి ఈ మాట అన్నాడు అని వాళ్ళు ఆడవిల్లలు కొడక
ఆడపిల్లలు కొడక
చెట్టు కెడతారు, కల మీద కడ కొయ్య వేన కడ కర్ర కడతారు, అవి ఇవి పాడబడతారు, అవి ఇవి పాడబడతారు. బిడ్డలు కన్నారు కానీ బిడ్డలు రాత కనలేదు. అవ్వలారా నేను వెళ్ళిపోతున్నా, బిడ్డకి ముగ్గురు కొడుకులు వెలుసుకొని బిడ్డలు వెలుసుకొని పైన మనసు చెప్పినట్టు. అయ్యో రేపు మనము తట్టే అయ్యో ఏసేటి బిడ్డలన్నా లేపాయనా ఎత్తుకపోరు కన్న కొడుకులు పలుకున్నదా. అయ్యో రాదరా ప్రాణనాదా పోరాదా ఆడపిల్ల కొరకు నేను సీతమోతినే నాదో.
అయినా మరి బామ, మరి అటువంటి మాత్రం మనకు ఎత్తుపోలు కొడుకులు ఉన్నారు కానీ ఏడవటానికి మాత్రం ఆడపిల్లలు లేరా అని మరి ఒక్కొక్క ముచ్చట మాత్రం వల్లించుకుంటూ ఏడుతుంటే రాజు గుండెలు కూలిపోతానే. గుండెలు కూలిపోతుంటే బామ సావిత్రిదేవి, మరి మనసుతో మాత్రం లోకం మీద బిడ్డలేని వాళ్ళు ఎంతమంది లేరే. అది కాకుండా కానీ బామ, మనకు ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఏడుగురు కొడుకులకు మాత్రమనగా శుభతోడు శుభ లగ్గం చేసినాం. అవో పెద్ద కొడుకు మాత్రమనగా మనకు నీలం ఉన్నది. ఆరుగురు కొడుకులకు పెళ్లి చేస్తే ఏడుగురు కోడళ్ళు అవుతారు. రేపటి కల్లా వాళ్ళని బిడ్డ లెక్క చూసుకుంటే రేపటి కల్లా సత్యనాడు మా అత్త మామల మాత్రం బిడ్డ కన్నా ఎక్కువ చూసుకున్నాడని వాళ్ళు కోటేటు పెడతారు కాదు బామా.
అయ్యో అయ్యనాదో రాదో నాదనాథుడో అయ్యా ఎన్నడుకున్న గాని చుట్టన పెట్టిన ఇల్లు, చుట్టన పెట్టిన ఇల్లు సురణ పోతుందయ్యా. ఎలపలా మొక్కులు వెయ్యమంటారే నాదో.
ఇలా చుట్టపోడు ఇంటికి చెమటతో పెడితే చికెన్ పెట్టిన మా మంచడు ఏమి లేకపోతే ఎలిపే కాడదని పెడితే లంచ కర్రతోని పెట్టిందంటాడు. పరమాత్మని కడిగే పాలకే కొట్టక్కడ పత్తిల్లు పెట్టిన పరమాత్మని మెస్తాడే నాదో. చుట్టాలు పెట్టిన సురునా పోతుంది ఎలుపులా మొక్కులు వెయ్యాలంటారే నాదా. అలలా కట్టవయ్యా నాగబల్లు నాగబల్లు కట్టవా అయ్యో
అక్కలేదే ఈ వీలు మాకు నువ్వు అనుకుంటున్నావా అనే ఎన్ని రోజులైనా చెప్పవచ్చు.
అయ్యో కట్టరాను కట్టరాను మూడెల్లా నాగబండి కట్టరా. అయ్యో రామ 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 రామ.
అయ్యయ్యో నాదా, మన ఇంట్లో మనం ఉంటే మనకు సంతానం దొరకదు నాదా. ఎయ్యంగా ఎయ్యంగా ఒక్కరోజు మొక్కంగా మొక్కంగా ఒక్క దేవుడు ఏ పుణ్యం ఏ భగవంతుడు ఉన్నాయో పుట్ట నాగసేతుడు ఉన్నాడో. మానవుడు మాత్రం చేసి చెడాల మాత్రమే మానవుడు చేయక చెడిపోతే లాభం లేదంటారు. అయ్యయ్యో బాబా అది మంచిగా లేదు, రాసిచ్చుకో.
అది మంచిగా రాకిచ్చుకోండి ఏమన్నట్టు
అదే నువ్వు కట్టుకునే సీర ముట్టలు పడ్డది మంచిగా రాసిచ్చుకో, ఇస్త్రీ చేసుకో అంటన్నా.
ఆ పడతలే మోకం నల్ల మోకానికి అవపడతలేదా చీరలు మాట ఊరికొక్క చీర కట్టుకొని దంగ తప్పితే లంగా పడబట్టే.
మరి గంతగానం దొడ్డు ఎందుకు అవుతాను?
ఏం చేయాలి రోజుకి ఏ నెల కూడా తక్కువైతుందా?
గంత దొడ్డు అయినాక ఎట్లా పాడవుతుంది? ఏ ఏ సీర కట్టినా అందదా?
నగబల్లు అయ్యో
అరే బాబా పర్వాలేదు బాబా, కట్టబడమనగా నీకున్న బాధ నాకున్న, నాకున్న బాధ నీకున్నదమ్మా. రాజు మాత్రమనగా వెంకటరెడ్డి ధన దండన దండన దంతోటి కాడి కట్టిండు. గుట్టలకు సున్నం పూసిండు, నాలుగు కాయిందో మూసిండు, ఏడు నాగ బండ్లు ఏడు గాడి బండ్లు ఏడు why బండ్లు కట్టుకున్నాడు.
మరి ధనం కోట కాడి కట్టిన గతములు వనగా వరాలు ముత్తాలు తెంపులు రవరత్నాలు వజ్రాలు మాణిక్యాలు పుష్పరాగాలు రామకంచీలు దాన్ని మాత్రం నింపుకొని ధనధం ధనధం చూడవమ్మా. రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ. ధన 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 ఇంటి ముంగట పనులుగా పెట్టిండు. బామా బామా సావిత్రిదేవి బండ్లు మాత్రం రెడీ.
భరత చివరకే అమ్మా ఈ ఎండుగుండు ఎక్కింది వెదలక వాడింది, పైడిగుండు ఎక్కింది పైదలక వాడింది. తెల్లారదాకా ఓరంచు చీరలయ్య, పొల్లారనాక కంచు పట్టు చీరలే అమ్మో. అయ్యయ్య పిల్లలెక్కగా తల్లి పెన్నిన సొమ్ములు పెట్టుకొని భరత వేటికత్తనాని. అయ్యో నిమ్మ ఊసి నిమ్మ దాసనో మదానో నావియారి, ఆ నిమ్మ ఊసి నిమ్మ దాసనో మదానో నావియారి, నిమ్మ వల్లు ఎవరు పాలయ్యా మదానో నావియారి, ఆ నిమ్మ వల్లు ఎవరు పాలయ్యా మదానో నావియారి, ఆ దామూసి దామగాసన మదానో నావియారి, ఈ దా పళ్ళు ఎవరు పాలయ్యా మదానో నావియారి, ఆ పైన పత్ర పాలయ్యా మదానో నావియారి, ఇవి పైన వేన పత్ర పాలయ్యా మదానో నావియారి, రేగు ఊసిరే గాసన మదానో నావియారి, ఆ రేగు పళ్ళు ఎవరు పాలయ్యా మదానో నావియారి, ఆ పైన వేన పత్ర పాలయ్యా మదానో నావియారి. రాను రానుగా తల్లి గాను భర్త ముందుకు వచ్చింది. నాదా బర్రెలు కొట్టుకొచ్చినవా?
ఏమిటమ్మా పనులు రెడీ.
ఇక్కడున్నాయి మన ఎడ్లు కోళ్ళాలు.
మన కోయిలాలా? మన కోయిలాలు ఇవే, ఇవి రెండు,
ఏమవి
ఇవో ఇవి రెండు
నాదా
ఏంటండి అవి?
కైలు మైంది
అవిటిని ఏంగట్ల కొనుక్కొచ్చినావు?
అవి ముసలాంగటనే
కోళ్ళాలు బాగానే ఉన్నాయి. నాదా అటుకి నా మాత వేసినవా?
వేసిన దీనికేమో పచ్చిగడ్డి వేసిన, దీనికేమో సొప్పు వేసిన.
ఏం మాత? మరే ఒక్కొక్క మొలక పుట్టాడు సంబరం అనిపిస్తుంది.
పైసలు బాకి వాడికి ఇప్పుడు రాత్రి ఆడతారు పైసలు.
మరే ఇలా వస్తే ఏ సంబరం అనిపిస్తలేదా? సరే షూటింగ్ ఇట్లా ఫైటింగ్ లేదా?
ఇక సెల్ల సెట్టింగ్ ఇంట్లో ఫైటింగ్ అంటే రోజు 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 ఆటో తీయబడుతుంది, ఆటోలో పెట్టబడుతుంది, రోజు దింపబడుతుంది.
ఒక్కొక్క ఒక్కొక్క మొగలు చూస్తే పుట్టిన సంబరం అంటే
నా సంబరం ఎక్కడ పోయిందే?
ఈ సందర్భం పోతానమ్మా.
మిస్సల మీద నిమ్మకాయలు నిలబెట్టుకోవచ్చు.
నేను నిమ్మకాయలు మూట కొట్టాయి, నాగలుతున్నాయి, ఏం పని చేయయి.
సరే పర్వాలేదన్నదమ్మ. భర్తను తీసుకున్నదే అమ్మా. 7 నాగ బళ్ళు, 7 గాడి బళ్ళు, 7,000 బళ్ళు, 321 బండి, అరాల ముచ్చల బల్ల నింపిల్లే అమ్మా. సై సైరో మేడలు ఈ కొండ కోర ఈ కొండ కోర బయలు వెళ్ళిలు దేవా ఓ దేవా నీనవా పరోరయ్యా ఓ దేవా నీనవా. అల్లు తిరుపతి శ్రీరంగం తిరుగుతున్నారు దేవా తిరుపతి శ్రీరంగం. అయ్యా మోనతి మనది మోనతి మనది బడి వేణుకల బల్లు కట్టబట్టే అమ్మా. ఇద్దరు భార్య భర్తలు బడి కట్టే పుణ్యం గుడి కట్టే పుణ్యం అనుకుంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.